అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మనం అందరం ఏముంటే సంతోషంగా ఉంటున్నాము? ఒక్కసారి ఎవరైనా క్వశ్చన్ వేసుకున్నారండి మీకు మీరుగా? నాకు నేను వేసుకున్నానండి. అంటే నేను అందుకని ఈ వీడియో చేయడం జరుగుతుంది. అంటే బంగారం ఉంటే సంతోషంగా ఉంటామా? లేదా నగలు వేసుకుంటే సంతోషంగా ఉంటామా? లేదా నగలు కొనుక్కుని బీరువాలో దాచుకుంటే సంతోషంగా ఉంటామా? లేదా నగలను బిడ్డలకు ఇవ్వడం వల్ల సంతోషంగా ఉంటామా? లేదా పొలాలు కొనుక్కోవడం వల్ల సంతోషంగా ఉంటామా? లేదా ఆ పొలం మీద వచ్చే పంటతో సంతోషంగా ఉంటామా? లేదంటే ఆ పొలంలో నడుచుకుంటూ హ్యాపీగా తిరుగుతూ ఆ గాలిని ఆస్వాదిస్తూ సంతోషంగా ఉంటామా? ఈ ప్రకృతి ఒడిలో సంతోషం అయితే ఉందండి. కానీ ఆ క్షణాలే మనకు సరిపోతాయా? జీవితంలో ఆ క్షణాలే మనం గుర్తుపెట్టుకుంటే సరిపోతుందా? ఒక్కసారి ఆలోచించండి. లేదంటే పెద్ద పెద్ద బంగ్లాలుండి, పని చేయడానికి పని మనుషులుండి, అన్ని సదుపాయాలు ఉండి, మన కోసం అన్ని రకాలుగా సంపాదించుకుని, మన కోసమే మనమే బ్రతుకుతూ, మన ఆనందాలను మనమే చూసుకుంటూ మురిసిపోతూ, లేదంటే మన గుమ్మం ముందుండే పెద్ద పెద్ద కార్లను చూసుకుని ఇవన్నీ మనవే, వీటిలో తిరిగితే చాలా సంతోషంగా ఉంటామా అనుకుని మనల్ని మనం మోసం చేసుకుంటున్నామా? ఒక్కసారి ఆలోచించారా? ఈ కార్లు, బంగ్లాలు, ఆస్తులు అన్నీ ఉండడం మంచిదండి. నేను కాదని ఏమీ అనట్లేదు. అది తప్పుగా కూడా అనుకోవట్లేదు. అందరికీ అన్నీ ఉండాలి. కానీ ఇదే మన సంతోషం కాదు అని నా ఉద్దేశం. అంతే తప్ప నేనేమీ వీటికి ఏది వ్యతిరేకం కాదండి. కానీ మన సంతోషం మన ఫ్యామిలీ సింగిల్గా ఉంటే సంతోషమా? లేదా మన పిల్లలు అమెరికా వెళ్ళి అక్కడ స్థిరపడిపోతే సంతోషమా? లేదా అల్లుడు కూతురు ఎక్కడో ముంబైలో ఉండి మనం ఇక్కడుండి వాళ్ళని ఫొటోస్లో చూసుకుంటూ మురిసిపోతే సంతోషమా? లేదంటే మన చిన్న ఫ్యామిలీ అయినా ఇలా ఈ ఫోటో ఫ్రేమ్లో ఉన్నట్టు నా ఆరుగురు ఉన్నాం చూసారు, ఇందులో అమ్మ, నాన్న, పిల్లలు, తాతయ్య, నానమ్మ, ఇలా ఉంటే సంతోషమా? ఒక్కసారి ఆలోచించండి. జీవితంలో ఎన్నో మంచి చెడ్డలు చూసాం, ఎన్నో సుఖాలు కష్టాలు అనుభవించాం. కానీ ఎక్కడా దొరకని సంతోషం మన మనుషుల గురించి మనం ఓర్పుగా కోపం తాపం తగ్గించుకుని వారితో కలిసిపోతే చాలా సంతోషంగా ఉంటాం. ఇక్కడ మేము అలాగే ఉన్నామండి. నా నిజమైన సంతోషమే నా ఫ్యామిలీ. అంటే దాని అర్థం ప్రతి కోడలు కూడా అత్తగారి దగ్గర కూతుర్లానే ఉండాలి. ప్రతి కొడుకు కూడా తన తల్లిదండ్రుల్ని ఎప్పుడు చాలా ప్రేమగా, మర్యాదగా, ఆనందంగా చూసుకోవాలి.
ఎందుకంటే
ఎందుకంటే ఈ రోజుల్లో ఏ క్షణంలో ఎవరు ఎలా ఉంటామో చెప్పలేము. కానీ ఈ క్షణాలు మన చివరి క్షణం దాకా చాలా సంతోషంగా ఉంటాయి. ఇది నేను అనుభవిస్తున్న సంతోషం. ఇలాగే మీరు ఉండాలని కోరుకోవడానికే ఈ వీడియో ఇంత జాగ్రత్తగా తీయడం జరిగింది. చూసారా, మా అత్తయ్య గారు నేను దీపావళి పూజ రోజున అచ్చం నా ఇంటిలో లక్ష్మీదేవిలాగా ఉన్నారు చూడండి. మీరు గమనిస్తే ఆమె చేతిలో ఒక తామర పువ్వు కూడా ఉంది. నేను ఎందుకు ఇంత అలా చెప్తున్నానంటే, మన బిడ్డల మీద మనకెంత ప్రేమ ఉందో వాళ్ళ బిడ్డల మీద కూడా అంతే ప్రేమ ఉంటుందండి. చూసారా నా చిట్టి తల్లిని ఎంత చక్కగా ఆశీర్వదిస్తున్నారో. నా చిట్టి తల్లిని ఆశీర్వదిస్తే సరిపోతుందా, నేను ఊరుకుంటానా? మేము కూడా ఆశీర్వాదాలు అయితే తీసుకున్నాం. మరి ఈ వీడియో మీకు నచ్చిందా? మరి మీరందరూ కూడా నాకులాగే మీరు అసలైన సంతోషాన్ని వెతుక్కుంటూ మన పెద్దలని చాలా ప్రేమగా చూసుకుంటారని ఆశిస్తున్నానండి. ఎందుకనంటే ప్రతి అత్త తల్లి అవ్వకపోవచ్చు, కానీ ప్రతి కోడలు కూతురు అవ్వాలండి. ఎందుకంటే మనకి వాళ్ళ ఆశీర్వాదాలు ఉంటేనే మనం అందరం ముందుకు వెళ్ళేది.